Shambho Shankara Hara Hara Mahadeva, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గ తుజిద్దయ, తుల్జాపూర్ భవాని తుజిద్దయ, గాయత్రి మాత తుజిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుజిద్దయ, కొల్లాపూర్ మహాలక్ష్మి తుజిద్దయ, గాయత్రి మాత తుజిద్దయ, బాసర సరస్వతి దేవత తుజిద్దయ, వనదేవతలు సమ్మక్క సారక్క తుజిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర తుజిద్దయ, విఘ్నేశ్వర వినాయక గణనాయక తుజిద్దయ. ఇప్పుడు మనం చింతామణి పంచాంగం ప్రశ్నశాస్త్రం revathi nakshatra జాతకులకండి కరెక్ట్ వచ్చినరు. వారి పేరు మీద మాత్రం ఆది దంపతులు వచ్చారు, శివపార్వతులు. అదృష్ట జాతకం ఉంది వాళ్ళది. వారి పేరు మీద మాత్రం revathi nakshatra జాతకులకు మాత్రం ఏ పని చేసినా మాత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టు ఉందండి వారి పేరు మీద. ముఖ్యంగా వీరికి నక్షత్రాధిపతి ఉన్నాడండి, కరెక్ట్ బుధుడు ఉన్నాడు వీరి జాతకానికి. నక్షత్రాధిపతి బుధుడు ఉన్నాడు. కూడా వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం మీనరాశి అధిపతి గురుడు ఉన్నాడు. జన్మకాల దశ మాత్రం బుధ మహర్దశ అండి, 4 సంవత్సరాలు. 4 నుంచి 11 సంవత్సరాల కేతు దశ అండి. ఫలితాలు తక్కువ అండి, ఫలితాలు తక్కువ ఉంటాయి వారి జాతకానికి, అంతగా ఫలితం ఉండదు. చిక్కులు చికాకులు చాలా ఉంటాయి. 4 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల విద్యలో చిక్కు ఉంటుంది, ఆరోగ్యంలో చిక్కు ఉంటుంది, కుటుంబంలో చిక్కు ఉంటుంది. ఎన్ని చేసిన ఆటంకాలు వస్తూనే ఉంటాయి ఆ వయసులో. అని మాత్రం అద్భుతమైన నాలెడ్జ్ ఉంటుంది వీరి పేరు మీద. వీరి జాతకానికి చూడాలంటే మాత్రం 11 సంవత్సరాల నుంచి పడితే 31వ సంవత్సరం దాకా మాత్రం శుక్రమహారదశ ఉన్నదండి. లక్ష్మీప్రద యోగం ఉంటుంది. స్త్రీలకైతే మాత్రం పురుషుల నుంచి ఫలితం ఉంటుంది, పురుషులకైతే స్త్రీల నుంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు సుఖకారకుడు. శుక్రుడి అనుగ్రహం ఉన్నదంటే మాత్రం వారు ఇంట్లో కూర్చుని కూడా మాత్రం కొన్ని కోట్ల వ్యాపారం చేయగలుగుతారు. జస్ట్ ఫోన్లతోనే అన్ని డీలింగ్స్ ప్రపంచంలో ఉన్న డీలింగ్స్ నడపగలుగుతారు. కనీసం 20 సంవత్సరాలు ఉంటుంది ఫలితం వారిది శుక్రుడు అనుకూలంగా ఉంటే. శుక్రుడు నీచంగా ఉంటే మాత్రం వారు బంగారం పట్టుకున్నా మొత్తం మట్టి అవుతుందండి. శుక్రుడు అనుకూలంగా ఉంటే మాత్రం వారు కష్టపడకుండా మాత్రం అదృష్టం ఉంటుంది. ఆ అదృష్టం వారు ఒక్కరే తినరు, అందరికి పెడతారు. పెట్టే గుణం ఉంటుంది, కొట్టే గుణం ఉంటుంది, తిట్టే గుణం ఉంటుంది. అహంకారం లెక్క ఉండరు వారిది. మాట మాత్రం ఖచ్చితమైన మాట ఉంటుంది. భావం కరెక్ట్ ఉంటుంది వారిది. భావం అంటే వారు చెప్పేది రిజల్ట్ నిజం ఉంటుంది. అవతల వారు మాత్రం సామాన్యంగా నమ్మరు, కానీ మాత్రం వారు చెప్పేది మాత్రం ఖచ్చితంగా చేసే తీరుతారు శుక్రమహారదశ ఉన్నవారు. కానీ మాత్రం అందరినీ ప్రేమతోనే దగ్గర తీసుకుంటారు. కొందరి వలన ఇబ్బందులు వస్తాయి.
ఎలా అంటే మాత్రం దగ్గర వాళ్ళని వదిలిపెట్టి కూడా దూరం వాళ్ళని దగ్గర తీసుకుంటున్నాడే అనుకుని చాలా అపార్థాలు చేసుకునే అవకాశాలు ఉంటాయి. దాని మూలంగా చిక్కులు వచ్చే అవకాశాలు ఉంటాయి, కొన్ని గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయండి వారి పేరు మీద. వారి జాతకపరంగా చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం వీరి పేరు మీద మాత్రం శుక్రస్థానంలో మంచి జరగాలంటే మాత్రం సంతాన యోగ కారకుడు శుక్రుడే, సంసార కారకుడు శుక్రుడే. ఇంకోటి మాత్రం విద్యాకారకుడు మాత్రం, విద్యాకారకుడు అంటే గురుడు, కానీ శుక్రుడు మాత్రం వాయిద్యకారకుడు, సంగీతకారకుడు, సినీకారకుడు, నిర్మాత, డైరెక్టర్, ఎనీ కళాకారులు అందరికీ ఫలితం ఇచ్చే గ్రహం ఏంటంటే చంద్రగ్రహం ఒకటి, శుక్రగ్రహం ఒకటి. చంద్రగ్రహానికన్నా మాత్రం ఇబ్బంది ఉంటుంది, కానీ శుక్రగ్రహానికి ఇబ్బంది ఉండదు. ఎనీ టైం వారికి ఫలితం ఉంటుంది. ఈ శుక్రగ్రహ తేజస్సు గ్రహం ఉచ్చస్థానంలో ఉంటే శుక్రుని ఆధిపత్యం వీర్యశక్తి మీద ఉంటుందండి. వీర్యశక్తి మీద ఉంటుంది, ధాతు పుష్టి మీద ఉంటుంది. భార్యకారకుడు అంటే భార్య నుంచి సహకారం ఉంటుంది, భర్త నుంచి భార్యకు సహకారం ఉంటుంది. జన్మజాతకంలో శుక్రుడు మంచి స్థానంలో శుక్రదర్శనం నడవడం వలన వజ్రం ధరించాలి. వీలైతే వజ్రం ధరిస్తే లక్ష్మీప్రద యోగం. శక్తి లేని వారు మాత్రం ఏదైనా ధరించవచ్చు, అది వారి ఇష్టం. శక్తి ఉన్నవారు వజ్రం ధరించాలి, లక్ష్మీప్రద యోగం వారికి. పట్టుకుందల్లా బంగారం అవుతుంది. ఇంకోటి దాని ఆ వజ్రం ధరించడం వల్ల భార్య వల్ల లాభం ఉంటుంది, అత్తమామలు వరుస కలిగిన వారితో లాభం ఉంటుంది, మరదళ్ళతో లాభం ఉంటుంది, వదినలతో లాభం ఉంటుంది, బావ బామ్మర్దతో లాభం ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ రక్త సంబంధం ఎవరు ఉన్నారో వాళ్ళతో సహకారం ఉంటుంది, దాంపత్య జీవితం చలాకీతనం ఉంటుంది, స్త్రీ సంబంధ రోగాలు ఏమున్నా వెళ్ళిపోతాయి, పురుష సంబంధ రోగాలు సుఖరోగాలు కానీ షుగర్ రోగాలు కానీ బీపీ షుగర్ రోగాలు ఉన్నా కూడా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది, మంచి ఫలితం ఉంటుంది. కానీ ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే మాత్రం వ్యవసాయ విషయంలో రాణింపు ఉంటుంది, విద్యారంగంలో రాణింపు ఉంటుంది, సినీ ఫీల్డ్లో కలిసి వస్తుంది, ధనవంతుల ఇంట్లో నుంచి మాత్రం సంబంధాలు వస్తాయి. ధనమైనా సరే, వస్తువు అయినా సరే, వాహనమైనా సరే అన్ని వారికి అనుకూలంగా వచ్చే అవకాశం ఉన్నది. మరి జాతకంలో చూడాలంటే విలాస వస్తువులు కూడా కొంటారు, యజ్ఞ యాగాదులు కూడా పాల్గొంటారు, అనుకున్నది సాధిస్తారు, పెద్దల పేరు నిలబెడతారు. వారి పేరు మీద చూడాలంటే మాత్రం అనుకున్న పని మాత్రం మెయిన్గా మాత్రం ఏదైనా సరే మాత్రం సినీ ఫీల్డ్, స్త్రీరంగం, సంసారం, కెరీర్, కుటుంబం, ధనం, వాహనం, గృహం దీంట్లో మాత్రం ఖచ్చితమైన రిజల్ట్ ఉంటుందండి వీరి పేరు మీద. శుక్రవారం శుక్రవారం మాత్రం నియమం పాటించాలి. శుక్రవారం మాతకు దుర్గామాతకు పూజ చేయాలి, లేదా శుక్రుడికి మహాలక్ష్మికి పూజ చేయాలి, కుంకుమార్చన పూజ చేయాలి. మల్లెపూలతో ఒకటి, రెండవది మాత్రం పసుపు పూలతో, మూడవది ఎరుపు పూలతో, ఈ మూడు రకాల పూలతో మాత్రం అమ్మవారికి పూజ చేయాలి. ఏ అమ్మవారైనా పర్వాలేదు, పెద్దమ్మైనా, లక్ష్మీమాత అయినా, కనకదుర్గ అయినా, సరస్వతి అయినా, ఏ మాతకైనా పూజ చేస్తే ఆడవారు మగవారు ఇద్దరు భార్యాభర్తలు కలిసి చేస్తే వాళ్ళకు మంచి జరిగే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితం కలిగే అవకాశం ఉన్నదండి. శుభం భూయాత్.